సత్తుపల్లి మండలంలో కురిసిన వర్షాల ప్రభావంతో దెబ్బతిన్న పంటలను MLA మట్టా రాగమయి పరిశీలించారు. ఈ క్రమంలో రైతులను పంట నష్ట వివరాలను అడిగి తెలుసుకున్నారు. పంట నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిహారం కోసం ప్రతిపాదనలు పంపిస్తామని MLA పేర్కొన్నారు.
వల్ల ఈ చాలా వరకు లాగింది. లేకపోతే ఇదంతా తెల్లగా ఉంది మేడం. వాడికి చెప్పడం నిర్లక్ష్యం వల్ల చేసింది. ఇప్పుడు ఈ నష్టపరిహారం వాటితో కట్టియాలి మనం. వాళ్ళట మేడం వీళ్ళు KMB వాళ్ళ.
950 triple number ఉంది
KMB వాళ్ళు అంతే.
95022222315. అంత మాట.
పనుల దగ్గర మొత్తం పొలాలన్నీ 70-80 ఎకరాలు మునిగిపోయినాయి. ఇప్పుడు ఏంటి మన ఆన్సర్? పోయినాయి కానీ ఆల్రెడీ నారు అంతా కొట్టుకుపోయిందిగా. వచ్చిందండి, నిజంగా వచ్చింది.
ఇక్కడే ఉన్నారు.
నేను ఇక్కడే ఉన్నా, చూస్తున్నాను కదా. ఇప్పుడు మన వాళ్ళు కొంచెం తీశారు, తీసిన తర్వాత కొంచెం నీళ్లు పోతున్నాయి కానీ మొత్తం పొలాలన్నీ అయిపోయినాయి. నారు కూడా లేదు మళ్ళీ వాళ్ళు వేసుకోవడానికి. మళ్ళీ అది పనికొస్తుందా మనకి? ఇక అది వాళ్ళు ఫస్టే అడిగారంట. వాళ్ళు 3 పెట్టమని అడిగారంట, 3 తూములు. మన వాళ్ళు ఒకటే పెట్టారు. మరి నీళ్ళు పోవు కదా. వర్షాలు అయితే భారీగానే వచ్చినాయి. మరి ఇప్పుడు.